ఇప్పుడు అన్న మతోన్మాదులు ఎవరైనా వారు మాట్లాడితే మీ పుస్తకం భూత పుస్తకం, బైబిల్ భూత పుస్తకం అంటున్నారన్న. అది భూత పుస్తకం అని వారు అనడానికి కారణాలు ఉన్నాయంటారన్నా, లేకపోతే వారు నోరుంది కదని చెప్పి మాట్లాడతారంటారా?
ఇప్పుడు ప్రపంచంలో బైబిల్ ఒకటే లేదు, చాలా మతాలు ఉన్నాయి. ఆ ప్రతి మతానికి కూడా ఒక గ్రంథం ఉంది. అయితే బైబిల్నే టార్గెట్ చేసి బైబిల్లో ఉన్న బూతులు ఉన్నాయి, లోతు కుమార్తెలతో లోతు పాపం చేశాడు, ఇలాంటివి కాకుండా వాళ్ళ గ్రంథాల్లో కూడా ఏమున్నాయో ఒకసారి కళ్ళు పెట్టి చూసుకుని మాట్లాడితే అది ఇంగిత జ్ఞానం ఉన్నవాడు చెప్పేది. ఇది వాళ్ళ గ్రంథాల్లో నాకు తెలిసి ప్రపంచంలో ఉన్న ప్రతి మత గ్రంథంలో కూడా, అన్ని గ్రంథాలను నేను టార్గెట్ చేస్తున్నాను, అన్ని గ్రంథాల్లో కూడా ఈ వ్యభిచారానికి సంబంధించిన లేకపోతే ఈ యొక్క స్త్రీ పురుషులకు సంబంధించిన విషయాలు ప్రతి మత గ్రంథాల్లో రాయబడ్డాయి, అది బైబిల్లోనే కాదు.
అవును
అయితే వాళ్ళ గ్రంథాలనేమో ఇళ్లలో దాచుకుని బైబిల్ని టార్గెట్ చేయడానికి వీళ్ళు ఇష్టపడుతున్నారు. తర్వాత బైబిల్లో మనిషి చేసిన తప్పులు చూపించాడు తప్ప దేవుడు ఏనాడు తప్పు చేయలే.
అవును
పలానా మనిషి ఇదిగో ఇలా తప్పు చేశాడు, ఆ వంశం ఇలా నాశనమైంది.
అవును.
కాబట్టి బైబిల్ అనేది తప్పు చేసినోడిని చూపించింది తప్ప బైబిల్ దేవుడు తప్పు చేయలే. కానీ ఇతర మత గ్రంథాల్లో దేవుడే దిగొచ్చి తప్పు చేస్తాడు. ఈ మాత్రం వాళ్ళ వెనకాల దాచుకుని బైబిల్ని దూషించడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళ మనస్సాక్షికే విడిచిపెడుతున్నాను.